నమస్తే, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు గంటల వరకు అయితే ఈ సంత జరుగుతుంది. ఈరోజు సంతకి జీవాలు కొద్దిగా తక్కువనే వచ్చాయని చెప్పొచ్చండి. ఎందుకంటే నిన్న పదమూడో తేదీ ఎలక్షన్లు అయితే అయినాయి సోమవారం రోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం. అందుకోసము మంగళవారం రోజే సంత, ప్రతి మంగళవారం సంత జరుగుతుంది కదిరి సంత. అయినా జీవాలు కొద్దిగా తక్కువ వచ్చాయని చెప్పొచ్చు. అయినా ఉన్న కాడికి జీవాల రేట్లు కానీ ఎలాంటి జీవాలు వచ్చాయి అనేది అయితే మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు అవన్నీ చూద్దామండి. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అవుతుంది. రైల్వే స్టేషన్కి ఎదురుగా మార్కెట్ యార్డ్ అవుతుంది. మరొకటి అండి, మనము ఆవుల కింద వేసే రబ్బర్ మ్యాట్లు అయితే మనము సప్లై చేస్తున్నాం. డైరీ ఫామ్ మెటీరియల్ కానీ మనం సప్లై చేస్తున్నాం. ప్యూర్ రబ్బర్ మ్యాట్లు, కేరళ రబ్బర్ మ్యాట్ అయితే మన దగ్గర అయితే అందుబాటులో తక్కువ ధరలోనే అయితే ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే డీటెయిల్స్ కానీ నేను పంపిస్తాను. నా ఫోన్ నెంబర్ కానీ స్క్రీన్ మీద అయితే ఉంటుంది. మీరు కావాలంటే మనకు కాల్ చేసి తీసుకోవచ్చు. మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా చూద్దామండి. ఎట్లా ఎట్లా చెప్పినారు? ఎట్లా? ఇరవై ఎనిమిది వేలు జత, ఇరవై ఎనిమిది వేలు జత మేకపోతులు. రైట్. ఎట్లా అడిగినారా? ఎట్లా అడిగినారా? పదిహేడున్నర వరకు అడుగు. పద్దెనిమిదిన్నర మీరు చెప్పినారు. ఒకటి పెద్ద సైజు బోడి పొట్టేలా ఇదే? రైట్ నా. ఆరు ఆరున్నర.
తల ఆరున్నర, ఆరున్నర అంట తల.
ఒక్కొక్క మేకపోతు ఆరు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారండి.
కొన్నాము ఇరవై ఏడు వేలు కొన్నాము, ఇరవై ఏడు వేలు.
ఇరవై ఇరవై వాళ్ళు ఎంత చెప్పినారు?
వాళ్ళు ముప్పై వేలు చెప్పినారు, ముప్పై వేల ఐదు వందలు చెప్పినారు. అట్టపడి అట్టపడి ఇరవై ఏడు వేలు కొన్నాము.
ఇరవై ఏడు వేల ఐదు
ఈ పొద్దు జీవాలు రాలేదు, అందువల్ల కొంచెం రేటు హై రేటు ఉన్నది.
హై రేటు పడినాయి.
కాలు భాగం జీవాలు కూడా రాలే అయిపోతుంది. మా తిరుపతి ఎవరైనా కావాలంటే ఆడ మా మేము కూలి తీసుకొని అమ్ముకుంటాం అంతే.
తిరుపతి కదా, రైట్ రైట్ నా, thanks. No, ఇవన్నీ పోతు పిల్లలా మరక పిల్లలు ఇవా?
అన్ని పోతులేనా?
అన్నీ పోతులేనా? ఏం రేటు ఇవా?
ఏడు వేల ఎన్నూరుతో కొంటున్నా.
ఏడు వేల ఇన్నూరుతో కొన్నావా? ఏవి మొత్తం గుంపంతా ఎన్ని ఉన్నాయి?
గుంపంతా ఎనిమిది పిల్లల.
ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఏడు వేల ఇన్నూరుతో కొన్నాడంట.
ఆహా.
జువాలు తక్కువ ఈరోజు.
అవును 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 నై నైంటీ పర్సెంట్ కానీ రాలేదు,
మీ ఛానల్ చూస్తాను నేను, సికేఎస్ ఛానల్.
అది కాదు, ఏడు పిల్లలు,
నైంటీ పర్సెంట్ తగ్గినాయి.
ఎనిమిదినా? ఎనిమిది పిల్లలు.
ఎనిమిది పిల్లలకి ఎంత?
ఏడు వేలు ఇన్నూరు జత,
జత ఏడు వేల ఇన్నూరు. అన్ని మేకపోతులేనా అన్నీ?
నాలుగు జతల. అన్నీ పోతులే.
అన్నీ పోతు పిల్లలే మేప్ మేపుకున్నాక ఇవన్నీ.
మేపేకే మేపేకే. ఇంటికాడ ఒక ఇరవై పిల్లలు ఉన్నాయి నల్లకి.
రైట్ రైట్.
ఏ జువాలు తక్కువ ఈరోజునా?
యా ఊరు నుంచినా? యా ఊరు నుంచి మీరు?
వీరవని పిల్లనా?
వీరాయనపల్లి.
మీ ఛానల్ చూస్తుంటాను, సీకేఎస్ ఛానల్.
తక్కువలే. మీరు నిన్ననే ఎలక్షన్లు అయింది, ఈరోజు వచ్చేసినారు.
చేసినా మేపుకోవాలి కదా, ఆడికి జువాలు తక్కువే ఉన్నాయి ఈరోజు.
సరే, తక్కువనే తక్కువనే లే ఈరోజు. రైట్ నా, thanks. Right నా మేకలు ఇవే
ఇక ఇరవై రెండు వేలు చెప్తున్నాను.
ఇరవై రెండు వేలు
జత ఇరవై రెండు వేల.
జత, ఇరవై రెండు.
మేక మేకలు మేక మేకలేనా?
మర మరకలా మేకలేనా?
మేకలే నువ్వు.
అన్నీ అన్నీ పెద్ద మేకలే, ఇరవై రెండు వేలు జత. రైట్ నా, thanks. పదమూడున్నర
జతనా? జత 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 పదమూడున్నర మేకలు.
జత మేకలు పదమూడు వేల ఐదు వందలు, తేరా హజార్ పాంచ్ సో రూపాయ జోడి. రైట్ రైట్. ఏం రేటుకి అడిగినారా? పన్నెండుతో అడుగుతున్నారా? ఏమంతలా అంత తక్కువ అడుగుతున్నారా?
వాళ్ళకి అట్ట కనపడుతున్నాయి.
వ్యాపారాలు లేవంటావా? Right right. ఈరోజు కదిరి సంతలో పొటేళ్ళు గొర్రెలు అయితే మనం వీడియో అయితే తీసాము. మేకలు అయితే చాలా తక్కువ వచ్చాయనే చెప్పచ్చు అండి. ఎందుకంటే నిన్ననే ఎలక్షన్లు కంప్లీట్ అయితే అయినాయి సోమవారం రోజు పదమూడో తేదీ. ఈరోజు మంగళవారం సంత జరిగింది. అందుకోసం పొటేళ్ళు గొర్రెలు ఒక రకంగా వచ్చాయి, కానీ మేకలు మేకపోతులు అయితే చాలా దాదాపు టెన్ పర్సెంట్ కానీ రాలేదనే చెప్ చెప్పచ్చు. చూడొచ్చు మీరు లైవ్లో. లేదంటే ఇదంతా మొత్తం గుంపు అయితే మొత్తం ఫుల్గా అయితే ఉండేటివి. ఆడొకట్ట ఆడొకట్ట మాత్రం ఉన్నాయి. దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ గుంపులు అయితే తగ్గినాయనే చెప్పచ్చు. మేకలు మేకపోతుల గుంపులు. పిల్లా గొర్రె నా ఎట్లా చెప్పినారనా?
ఈ పిల్ల గొర్రె పదమూడు వేలతో చెప్తున్నానా?
పదమూడు వేలు.
పిల్లా గొర్రె పదమూడు వేలతో చెప్తున్నారు.
అన్నిటికీ ఉన్నాయా?
ఉన్నాయన్నా.
ఉన్నాయి. ఎట్లా అడుగుతున్నారన్నా వాళ్ళు?
అడుగుతారా వాళ్ళు పదకొండున్నర పన్నెండు
పదకొండున్నర పన్నెండు అట్లా, పదమూడున్నర మీరు చెప్పకం. ఎన్ని ఈతలు ఎన్ని వచ్చినా ఇవి?
ఉన్నాయి. ఈతలు ఉన్నాయి, రెండు ఈతలు ఉన్నాయి, మూడు ఈతలు ఉన్నాయి.
అన్నీ నేత గొర్రెలే. రైట్ నా, thanks. పిల్లా గొర్రె పదమూడు వేల ఐదు వందలు.
పిల్ల గొర్రె
రైట్. నా ఎట్లన్నా ఇవి గొర్రెలు?
ఇరవై రెండు వేలు చెప్తున్నారు
జత.
ఇరవై రెండు వేలు జత గొర్రెలు.
వాళ్ళు పద్దెనిమిది కడుగుతున్నారు.
పద్దెనిమిదికి అడుగుతున్నారు. ఆహా. ఎవరు అన్నోళ్ళేనా?
నేత గొర్రెలు, నేత గొర్రెలు బాగున్నాయని.
చెప్పకం ఎంత? ఇరవై ఇరవై రెండు చెప్తున్నారు.
ఇరవై రెండు చెప్తున్నారు. ఇరవై రెండు చెప్తున్నారు.
పద్దెనిమిది అడుగుతున్నారు.
వాళ్ళు పద్దెనిమిది పద్దెనిమిది కడుగుతున్నారు.
పద్దెనిమిది. ఆహా, నేత కొదాలు అంటే ఒక ఈత అట్లా ఎన్ని?
నేతకోతాలన్నీ. అంతే అంతే, ఒక ఈత ఒక ఈత రెండు ఈతలు అంతే.
ఒక ఈత రెండు ఈతలు.
రెండు ఈతలు.
రైట్ రైట్ నా thanks.
జత పిల్ల గొర్రె
పదమూడు వేలు చెప్పినారన్నా? ఏం రేటుకి అడిగినారన్నా?
పదమూడున్నర
పదమూడున్నర.
అడిగిన.
మీరు చెప్పకమ్మా.
పద్నాలుగు
పద్నాలుగు వేలా? ఓకే ఓకే, పద్నాలుగు వేలు చెప్పినారు, పదమూడు వేల ఐదు వందలతో అడుగుతున్నారు పిల్ల గొర్రె. మీరు ఏం రేటుకి ఇద్దామన్నా? పద్నాలుగుకే ఇద్దామా?
పద్నాలుగు వేలు.
రైట్ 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 thanks. ఒక పిల్ల ఒక గొర్రె కట్ట అయితే ఉన్నాయండి గొర్రెలు. పిల్ల గొర్రె.
అంత ఇది పిల్లలు ఉంటాయి, పెద్దగా ఉంటాయి.
పిల్ల గొర్రె ఏం రేటు పెద్దయా?
పన్నెండు వేల ఐదు వందలతో అమ్మినాం.
పన్నెండు వేల ఐదు వందలు.
అమ్మేసినారా?
వ్యాపారం అవుతున్నాయి.
పన్నెండు వేల ఐదు నూరులతో ఒక గొర్రె ఒక పిల్ల.
అన్నిటికీ పిల్లలు ఉన్నాయి పెద్దయా?
అన్నిటికీ ఉన్నాయి.
పిల్లలు ఎన్నేళ్ళ వయసు ఉంటాయి? ఇవేనా?
పిల్లలు రెండు నెలలు ఉన్నాయి, మూడు నెలలు ఉన్నాయి.
రెండు నెలలవి, మూడు నెలలవి. ఇది కానీ పిల్లనా?
నాలుగు నెలలు, ఐదు నెలలు.
నాలుగు నెలల పిల్లలు కానీ ఉన్నాయా? అవి కానీ పిల్లలే కదా అవే.
అది పిల్ల, ఇది పిల్ల, ఇది పిల్ల.
ఎన్ని ఈతలు ఈయన ఉండొచ్చా?
ఇవి రెండు ఈతలు ఉన్నాయి, మూడు ఈతలు ఉన్నాయి.
రెండు ఈతలు మూడు ఈతలు ఎక్కువ ఉన్నాయంటావు. అన్నీ నేత గొర్రెలే. అవుతుందా? అయిపోయిందా బేరమా?
అడుగుతున్నారు.
పన్నెండున్నరకే. మీరు ఎంతవరకు చెప్పినారు?
ఏం పదమూడున్నర అట్లా చెప్పి.
పదమూడున్నర చెప్పినారు. పన్నెండున్నరకి అయితే అయిపోతుంది. రైట్ పెద్ద రైట్ thanks.
జాతి ఇది.
ఇవన్నీ సింగిల్ సింగిల్గా పట్టుకునేటివన్నీ గొర్రెలు అండి. పెద్ద సైజు గొర్రెలు, గొడ్డు గొర్రెలు, ముసలి గొర్రెలు. ఇవి ఏడు ఎనిమిది వేల నుంచి పదమూడు వేల వరకు అయితే ధర అయితే ఉంటాయి. మాంసం కోసం ఎక్కువ తీసుకెళ్తుంటారు. ఎంతనా ఇది? తొమ్మిదిన్నర. ఆహా, తొమ్మిది వేల ఐదు వందలు. ఓకే రైట్. తొమ్మిది వేలు ఇస్తావా? ఎనిమిది వేలు. రైట్ ఇచ్చినావు. ఇవి ఎట్లానా?
ఇరవై వేలనా?
ఇరవై వేలు జత. జత ఇర జత ఇరవై వేలు. జత గొర్రెలు వచ్చేసి ఇరవై వేలు. రైట్.
జత పదహారు వేలు.
పదహారు వేలు. ఎట్లా అడుగుతున్నారు పెద్దయ్య? పదహారు చెప్తుంటే ఎట్లా అడుగుతున్నారా?
పదమూడుకి పన్నెండుకి
పదమూడుకి పన్నెండుకి అడుగుతున్నారా? మీరు ఏం రేటుకి ఇస్తారా?
మీరు చెప్పకం పదహారు కదా,
పదమూడున్నర పద్నాలుగు అయితే ఇచ్చేస్తారు.
పద్నాలుగుకి ఇస్తారా? రైట్ రైట్. ఎన్ని కేజీలతో రావచ్చు మాంసం పరంగా?
రావచ్చు పది కేజీలు, పన్నెండు కేజీలు, పది కేజీలు ఉన్నాయి, ఐదు కేజీలు, ఏడు కేజీలు ఉన్నాయి.
అవునులే, పది నుంచి ఒక పదమూడు పద్నాలుగు కేజీల వరకు ఉన్నాయి. రైట్ బుద్ధి రైట్. ఏం రేట్ నా ఇవే పొటేళ్ళు? బొడుగు పిల్లలా?
ఏమి
బొడు పదివేల ఆరు వందలు జత బొడుగులు.
జత ఏమి సింధనూరు సింధనూరు పొటెల్లా ఇక్కడ ఎర్రపొట్టెల్లా?
పులివెందుల సైడు, పులివెందుల గాలివీడు సైడ్ బొడుగులు ఇవన్నీ, పొటేళ్ళు కాదా? పదివేల ఐదు వందలు. ఇచ్చే రేట్నా? ఇచ్చే రేట్ ఎంత చెప్తున్నా? పదివేలు, పదివేలున్నర చెప్తున్నారు, పదివేలు.
పదివేలకైతే ఇస్తాము.
రైట్.
నమస్తేనా?
నమస్తేనా. ఏనా కొన్నావా ఇది?
మేకపోతులు కొన్నాము.
మేకపోతులు కొన్నారా?
మా తిరుపతి.
తిరుపతి మీది.
నా పేరు అజీజ్ బాషా. నేను మీ ఛానల్ చూసి ముందు టాంచి ముందుగా చెప్పున్నాను ఛానల్లో.
అవునవును, మా ఛానల్ చూసి
ముందు టాంచి వస్తున్నాము. వారం వేసుకొని పోయి ఇంటి నుంచి ఆడెత్తుకొని పోయి మా కూలి తీసుకొని అమ్ముకుంటాము.
మీరు వ్యాపారస్తులు.
ఆ వ్యాపారస్తులు మేము. ఇంటికాడైనా ఉంటాయి జీవాలు, లేదు శనివారం సంత తిరుపతిలో, సంతలో గడ తీసుకొని వస్తాము. ఎవరైనా కావాలంటే తిరుపతి చుట్టుపక్కల ఉండేవాళ్ళు నా టెలిఫోన్ నెంబర్ చెప్తాను, టెలిఫోన్ చేయండి. చుట్టుపక్కల ఉండేవాళ్ళు తీసుకోండి. ఇంటికాడ కూడా ఉంటాయి. ఇప్పుడు జాతరలకు కానీ పై సామాన్లు మిగిలేట్టుగా ఇస్తాము. నా telephone number seven double three seven zero double six four five three.
Four five three.
ఇంకోటి, ప్రతి ఒక్కరూ ఈ సికేఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు కదిరిలో కానీ, గాలివీడులో కానీ, అంగళ్ళల్లో కానీ ఏ సంతలో ఎంత రేట్లు ఉన్నాయి, వ్యాపారం గురించి ఈ ఛానల్ వాళ్ళు చూపిస్తారు. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు కదిరి సంతలోనే వస్తారా, అన్ని సంతలు పోతుంటారా?
కదిరికే జాస్తి వస్తాము, ఎందుకంటే అంగళ్ళల్లో వచ్చి శనివారం, మాకు శనివారం సంత తిరుపతిలో ఉంటుంది. ఇంకా పత్తికొండ అటు పోతాం, లేదంటే ఇటు కర్ణాటకకు పోతాము, షాపూర్ పోయి తెస్తాము. ఆ పోయి తెస్తూ ఉంటాం సంతల్లో.
అవునులే అవును.
ఎప్పుడు స్టాక్ ఇంటికాడ ఉంటాయి, ఏ ఇబ్బంది లేదు.
మీ దగ్గర ఎలాంటివి ఉంటాయి ఎక్కువ?
మేకపోతులు, పొటేళ్ళు, మేకలు రేర్ తెస్తాము.
పెద్ద పెద్ద సైజా అన్నీ?
ఆ మీడియం సైజు, పెద్ద అంటే పెద్ద ఉండవు, మీడియం సైజు మా దగ్గర ఉంటాయి.
మీడియం సైజా? బక్రీద్ బక్రీద్ మాల్ కానీ దొరుకుతుందా మీ దగ్గర?
ఇరవై కిలోల లోపల. ఆ బక్రీద్ మాల కూడా దొరుకుతుంది. ఆ బక్రీద్ ముందర బక్రీద్ స్పెషల్గా తెప్పిస్తాము.
స్పెషల్గా తెప్పిస్తారు.
ఆ ఒక నూరు నూట యాభై పొట్టేళ్ళు తెప్పిస్తాము. పొట్టేళ్ళు కావాలన్నా మేకపోతులు కావాలన్నా ఇస్తాం.
రైట్ రైట్ నా thanks అన్న. అజీజ్ బాషా కదా మీ పేరు?
ఓకే, అజీజ్ బాషా నా పేరు.
రైట్ నా thanks.
Okay, thank you.
Tirupati.
Okay, Tirupati.
ఎంత పెద్దయా?
జత.
ఎట్లా సింధనూరు పొటేల్లో? ఎవరు ఆయనేనా సింధనూరా? కుంకంపల్లి. మూడు. ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
ఒకటే ఒక్కోటి పన్నెండు పదమూడు.
ఒక్కోటి
అవునా? ఎంత చెప్తే జత? జత ఇరవై వేల
పెద్ద అయిపో పన్నెండు పదమూడు వేలు ఒక్కోటి అంటాను. యాది ఇదొకటే? ఇవి
ఇరవై.
బాబా బాబా, ఎంతమంది ఉంటే అంతమంది ఒక్కో రేటు చెప్తున్నారు ఈడ.
అట్లా చెప్తే ఎట్లా?
ఐదు మంది ఐదు మంది ఉంటే జీవాల కాడ ఐదు మంది.
అట్లా చెప్తే ఎట్లా సమయం?
యా
యాదో నీ రైతుల రేటు చెప్పాలి అంతే, మనకు వేరే ఉంది
కాదా, అమ్మే రేటు చెప్పాలా చెప్పే రేటు?
నా రైతుల రేటు చెప్పాలా, మీరు అమ్మే రేటు చెప్పాలా అంతే.
ఫోటో ఫోటో తీసుకున్నా యా చెప్పినా
తక్కువ చెప్తే మళ్ళీ ఇబ్బంది పడతారు. ఇరవై వేలే కదా జత, ఇరవై వేలతో
అంటే ఇచ్చేదా అదే? చెప్పేది ఎంత చెప్తున్నా? ఇరవై రెండు వేలతో చెప్తారు.
ఇరవై రెండు వేలు చెప్పినాడు, ఇరవై వేలకి ఇస్తారు లాస్ట్.
ఎన్ని కేజీలు పడచ్చా? ఎన్ని కేజీలతో వస్తాయి మాంసం? పద్నాలుగు పదహైదు కేజీలు. రైట్.
ఇవి బాగా వస్తాయిలే, తూకం బాగా వస్తాయి. ఏం రేట్ చెప్తున్నా జత? జత ఏం రేట్ చెప్తున్నా?
పద్నాలుగున్నరతో చెప్పినారు జత పొటేలు పద్నాలుగు వేల ఐదు వందలు.
పద్నాలుగున్నర జత, ఇది రెండు ఒకటే.
ఇవి అమ్మినారా? ఇవి
పద్నాలుగున్నర జత, మీడియం సైజ్ హోటల్లో.
పద్నాలుగు వేల ఐదు వందలు జత, ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి అయితే చెప్తున్నారు. ఒక పన్నెండు నుంచి పదమూడు కేజీలు మాంసం పడేటివి అయితే కనిపిస్తున్నాయి. పద్దెనిమిదిన్నరతో గుంపు
పద్దెనిమిది వేలు, పద్దెనిమిదిన్నర,
గుంపు.
గుంపు మొత్తం తీసుకుంటే జత పద్దెనిమిది వేల ఐదు వందలు పడతాయి.
అవునవును.
ఎన్ని కేజీలు పడవచ్చునా మాంసం పరంగా?
మాంసపరంగా ఒక పదహారు కేజీలు, పదహైదు కేజీలు, యావరేజ్ పదహైదు అట్లా.
పదహారు పదహైదు. మేకపోతులు తేలేదా ఈసారి?
యాడ చిక్కలేదు. ఏమి రేట్లు
అవునా? ఏం బక్రీద్ టైంలో వేయాలి కదా మీరు, ఇరవై ముప్పై వేస్తారు ప్రతిసారి.
అప్పుడు బక్రీద్ టైంలో మనం తెస్తే తెచ్చేది కాదు. ఒక పొట్లే అట్లా పొట్లే అబ్బా అంటే పద్నాలుగు వేలు, పదమూడు వేలు, పదహైదు వేలతో కొన్నా అంటే ఈ పొద్దు ఇరవై వేలు, ఇరవై వేలు పైన ఇరవై ఐదు ముప్పై వేలు చెప్తున్నారు.
ఇరవై వేలు.
ఎట్లా కొనేది?
ఎందుకంటే మీ దగ్గర నుంచి అన్ని పెద్ద సైజు తీస్తారు కదా.
ఎట్లా ఎట్లా కొనేది? కొనేకైతానులే. అందుకని వద్దు స్వామి, ఏమో ఈ వ్యాపారం రెండు రోజులు చల్లి చల్లుకున్నాం.
అవునవును, చిన్న సైజు వేసినారు ఈసారి.
ఇవన్నీ ఇవన్నీ కషాయం సరిగ్గా తులకలు తూకానికి మాంసం అంతే.
మాంసం కోసం బాగా వర్కౌట్ అవుతాయి. రైట్ రైట్.
కరెక్టే చెప్పినా.
ఏం మీరు నాలుగు కూడా కనిపిస్తే దినం ఎప్పుడు ఈ వీడియోలు ఎత్తుతుంటారు.
మీవేనా?
వీళ్ళ కాదులే, అయిపో కొనేకి వచ్చినానులే.
ఎంత ఎంత అడుగుతున్నావా?
పదకొండున్నరతో అడిగితే పీలల్లో పదకొండున్నర
పది పదిన్నర పదకొండు.
పదకొండున్నరకే.
ఆయన పన్నెండు చెప్తాండేది కదా.
పన్నెండు ఎనిమిది.
ఎట్లా? పన్నెండు పన్నెండు ఎనిమిది చెప్పకమ్మా.
నువ్వు ఎంత చెప్పినావు? ఎనిమిది.
ఇచ్చేది పన్నెండు వేలకి ఇస్తారా?
పన్నెండు వేలకి ఇస్తాడు ఆయన, పదకొండున్నరకు అడిగిన.
పదకొండున్నరకి అడుగుతున్నాడు ఆయన. పెద్ద
ఏందో వెళ్ళిపోతే ఎట్లా, ఏదో ఒకటి తెంపుకొని పోవాలా.
ఆటికి ఎనిమిది వందలు తక్కువ చేసే. రైలు వస్తున్నట్లుంది ఆ ట్రైను.
ఈ టైంలో వస్తుంది.
ట్రైన్ కానీ చూడొచ్చండి. రైల్వే స్టేషన్ అయితే ఎదురుగానే ఉన్నది, ట్రైన్ కానీ వెళ్తుంది. కదిరి మార్కెట్ యార్డ్ ఎదురుగానే రైల్వే స్టేషన్.
ఇంకేది
ఏం రేట్ నా ఇవి? ఎవరా ఎట్లా చెప్తున్నారన్నా?
జత జత
ఎట్లా?
ఇరవై రెండు వేలు చెప్తాను.
ఇరవై జత ఇరవై రెండు వేలు అయితే చెప్.
ఇరవై రెండు చెప్పినావా? అంటే చిన్నవి పెద్దవి ఉన్నాయా? అంటే అంత
అవి వేరేటివా? పెద్దవి మాత్రమేనా? పెద్దవి మాత్రమే ఇరవై రెండు వేలు
మనమే వేసుకో. ఇరవై రెండు వేలు జత.
ఆ సైజు.
పెద్దవి చిన్నవి అన్నీ
రైట్, ట్వంటీ టూ థౌజండ్ జోడి. పదహారు కేజీలతో వస్తాయా మాంసం పరంగానా?
పది కేజీలు వస్తాయి.
పదహైదు కేజీలా? రైట్. నెల్లూరు జోడిపి పొ పొట్టేళ్ళు అయితే ఉన్నాయని పెద్ద సైజు
నెల్లూరు ఏదో చెప్పినా పెద్దయ్య జత? ముప్పై మూడు వేలు. ముప్పై మూడు వేలు జత.
ముప్పై మూడు వేలు చెప్తున్నారు పెద్ద అయిప.
నెల్లూరు
రెండు ఇవి క్రాస్ బ్రీడ్ అయితే ఉన్నాయి, మిగతాటివన్నీ నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి.
అదే అది కొంచెం అట్ట పడింది కదా.
ముప్పై మూడు వేలు చెప్పినారు. ఏం రేటుకి అడుగుతున్నారు పెద్ద?
నాలుగేం అడిరే ముప్పై ఐదు అన్నట్టు.
నాలుగు. మొత్తం కట్ట మీద అయితే మీరు ముప్పై మూడు వేలు.
మూడు వేలు.
ఎన్ని కేజీలు పడవచ్చు? పద్దెనిమిది కేజీలు వస్తుందా?
సవా పద్దెనిమిది కేజీలు వస్తుంది.
పద్దెనిమిది కేజీలు వస్తుంది. రైట్ రైట్
పద్దెనిమిది
ఒక గుంపు అయితే ఎట్లా నా గుంపు?
పదమూడు వేలు.
పదమూడు
పదమూడు వేలతో పదమూడు వేలతో పిల్లలు అయితే చెప్తున్నారు పొటేలు పిల్లలు.
పిల్లలు బాగున్నాయి.
పదమూడు వేలు జత.
నీకు తెలదులేమో అని ఊరుకుండా
ఏం ఏం రేట్ అడుగుతున్నారు
అయితే మరి నాకేం తెలదా? అడుగుతాడు ఇన్నూరు మున్నూరు అట్లా ఇట్లా పదమూడున్నర అట్లా.
మీరు చెప్పేది?
మేము చెప్పిండేది పదమూడు వేలు. ఐదునూరు అట్లా ఇట్లా అడుగుతున్నారు ఉంటే పిల్లలు పచ్చాలు ఉన్నాయి కదా, దానికి
ఆహా, అవునులే అవునులే, రైట్ రైట్.
పొలం రేటుకి ఇయ్యలేను కదా.
ఓకే. నో ఏం రేట్ చెప్పినానా?
పద్నాలుగు వేలు సార్.
పద్నాలుగు వేల జత పొటేలు పద్నాలుగు వేలు జోడి ఫోర్టీన్ థౌజండ్ అయితే చెప్తున్నారండి. అవి అవి సపరేట్ కదా? అవి అన్నీ కట్టనా?
అన్నీ సార్, అన్నీ కట్టే సార్.
జత పద్నాలుగు వేలు.
అడిగిరే అడిగిరే ఇంకా అడగలేదు.
ఎన్నేళ్ళ పిల్లలు ఉంటాయి అవి? ఎన్నేళ్ళు ఉంటాయా? ఐదు నెలల పిల్లలు ఉంటాయా? ఎంత అంటే జత?
పదమూడు వేలు.
పదమూడు వేలు జత. తేరాజాలు జోడి అయితే చెప్తున్నారండి. రైట్ నా, thanks. మొత్తం ఐదు పొటేళ్ళు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ నా ఈ పొటేళ్ళు? ఒకటి పదకొండు వేలా?
ఒకటి ఒకటి పదకొండు వేల.
ఒకటి పదకొండు వేలు అంటున్నావు. ఎన్ని కేజీలతో పడవచ్చునా మాంసం?
పదకొండు వేలు.
పద్నాలుగు పదహైదు కేజీలు పదకొండు వేలు చెప్తున్నారు. ఒకటి పదకొండు వేలు అయితే చెప్తున్నారు అండి. రైట్ నా అయితే ఉన్నాయండి. ఓ
జత
ఏం రేట్ ఇవి సరుకు?
పదమూడు వేల ఐదు నూరులు.
పదమూడు వేల ఐదు వందలా?
పదమూడు వేల ఐదు నూరులు.
ఎట్లా అడుగుతున్నారా?
వాళ్ళు ఇప్పుడు ఆరు అడుగుతుండ్రి మొత్తం మొత్తం ఏందైతే పదమూడు వేలు చెప్పి.
మొత్తం మీద పదమూడున్నర చెప్తున్నారు జత. ఆరైతే సపరేట్ రేటా?
ఆరైతే పదహారున్నర.
ఆరైతే పదహారున్నర. అంటే పెద్ద పెద్ద పిల్లలు ఏరుకుంటారండి. ఎన్ని కేజీలతో వస్తాయి మాంసం పరంగా?
ఓ పద్నాలుగు కేజీలు.
పద్నాలుగు కేజీలు. రైట్.
పన్నెండు వేలతో అడుగుతాను. పన్నెండు వేలతో అడిగినారా?
ఇవి ఒక బ్యాచ్ అయితే ఉన్నాయండి. ఒక ఐదు నుంచి ఏడు నెలల పొట్టేలు పిల్లలు అయితే కనిపిస్తున్నాయి. ఏం రేట్నా? ఏం రేట్ చెప్పారు?
పద్నాలుగున్నర చెప్పినావా?
పద్నాలుగు నర.
చూడు, పద్నాలుగు పిల్లలు ఉండదు.
పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు జత పొట్టేలు జోడి, ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఏం రేట్కి అడుగుతారు?
అడగల అడుగుతున్నారు, పోతున్నారు.
ఇంకా అడగలేదా? మీకు చెప్తాను. ఒక ఏడు నెలల పిల్లలు ఉంటాయా? ఏడు నెలలు, ఏడు నెలల పొట్టేలు పిల్లలు.
ఉంటాయి.
రైట్. ఇవి ఒకటి పెద్ద సైజ్ పొట్టేళ్ళు, మీడియం సైజ్ పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి.
ఇరవై ఆరు వేలు చెప్పినావా?
ఎట్లా? ఇరవై ఆరు వేలు జత. జత పొట్టేళ్ళు ఇరవై ఆరు వేలు అయితే ట్వంటీ సిక్స్ థౌజండ్ జోడి. ఇరవై మూడు వేలకి. ఎవరు అన్నోళ్ళ అడుగుతుండదా? అన్నోళ్ళ మీరేనా? ఆహా. ఎన్ని కేజీలతో వస్తుందినా? ఎన్ని కేజీలతో వస్తాయి మాంసం పరంగా?
మాంసంతో పదహారు పదహారు పైన పడచ్చు.
పదహారు కేజీలు వస్తాయి ఒక్కొక్కటి. అవునులే, పదహారు కేజీల వరకు వస్తాయి. Right right.